వికారాబాద్ జిల్లా ఫేక్ నకిలీ కరెన్సీ నోట్ల ముఠాను పోలీసులు గుట్టురట్టు చేశారు. ఈ నెల 19న తాండూరు రైల్వే స్టేషన్లో అనుమానంతో తిరుగుతున్న చంద్రయ్యను పోలీసులు పట్టుకున్నారు. 7,95,000 దొంగ నోట్లతో పాటు తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, ప్రింటర్, 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. దొంగ నోట్ల తయారీ ముఠా సభ్యులు చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు.
పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తాడు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit 500 rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. తాండూరు పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తాడు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక 90 నోట్స్, అంటే 45,000 రూపీస్ ఈచ్ నోట్ వచ్చేసి 500 రూపీస్ డినామినేషన్తో మనము.